రాజా బలాదూర్ గారు ఏం చేస్తున్నారేంటి?
కనపట్లేదా? పేపర్ చూస్తున్నాం.
తమరికి చదవడం రాదు కదా.
చూస్తున్నాం అని చెప్పాం కానీ చదువుతున్నాం అని చెప్పామా?
చిచి, నేను నోట్లో నోరు పెడుతున్నా, నాది బుద్ధి తక్కువలే.
ఈ బుద్ధి ముందు ఉండాలి.
ఆ?
రెండేళ్ళు ఎంతరా?
2 2 13.
ఏళ్ళు. ఆ. రెండు ఎనిమిదిలు.
లెక్కేస్తున్నాయే తుస్సు. నువ్వే రాకేసుకో దక్కలా. నేను లెక్కేసానన్నా.
నువ్వు లెక్కలేదులే.
వాళ్ళు ఏమిటి గుసగుసలాడుకుంటున్నారు? గుసగుసలా? పెళ్లి గురించి పక్క ఊరుకు వినిపించేంత గట్టిగా పోట్లాడుకుంటున్నారు. వినబళ్ళే. అది
ఈ నెల అద్దె 2000.
అవును.
2 నెలల అడ్వాన్స్ 4000, అక్కడికి 6000 అయ్యా.
మెట్లేంటి? మెట్ల బిల్లేంటి?
అవునయ్యా, 1,00,000 రూపాయల పైన అయింది నాకు మెట్లు కట్టించడానికి. 4 ఏళ్లుగా మీరు అలా ఎక్కి దిగేస్తే అరిగిపోతాయి. ఏడాదికి 25,000, నెలకి 2,000, కరెక్టేగా?
మెట్లెక్కి దిగినందుకు కూడా రెంటేశారన్నమాట. లిఫ్ట్ పెట్టించాల్సింది పోయి మెట్లెక్కి దిగినందుకు రెంటేటండి? ఇంకా నయం, తలుపులేసి మూసినందుకు, గేట్లేసి మూసినందుకు అరిగిపోయాయి. దానికి కూడా రెంట్ మనం అడగలేదు.
ఓ, ఇదేమిటి ఎలా మర్చిపోయాను? అదో 2,000 కలపాలి కదా. ఉండు, పెన్న పట్టుకొస్తాను, కలుపుదాం.